కరువు సహాయక చర్యలు చేపట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అంటా ఉన్నాడు బటన్ నొక్కి రైతు భరోసా కింద వాళ్ళ డబ్బులు వేసాను అంటా ఉన్నాడు. ఇప్పటికి కూడా రైతుల వల్ల పిఎం కిసాన్ కింద డబ్బులు వచ్చినాయి. అందుకే రైతులకు ఏమాత్రము ఉపయోగపడడంలో నీ రైతు భరోసా కేంద్రాలు ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు అన్ని రకాలుగా సప్లై చేయాలి. అదేవిధంగా రైతుల రుణాలు మాఫీ చేయాలి, కొత్తగా రుణాలు ఇవ్వాలి. ఆ రకమైనటువంటి పద్ధతిలో మీ ప్రభుత్వం ప్రయత్నం చేయడంలే. నాలుగున్నర ఏళ్ళు అయింది, మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ఒక్కటిగా పరిష్కారం కాలే. హండ్రెడ్ ఐదు వేల క్యూసెక్కుల నుంచి ఇవాళ పదివేల క్యూసెక్కులు పెంచుతామని చెప్తే లక్ష ఎకరాలకు ఆయకట్టిస్తామంటారు. తుంగభద్ర ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు మనకి హెచ్ఎల్సీకి రావాలి, కానీ ఏనాడు రావడంలే. ఆధునీకరణ పనులు చేయడంలే. ఇవాళ కాలువ తవ్వలే. ఇవాళ ప్రభుత్వం గొప్పలు చెప్తా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇవాళ రైతు ద్రోహి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమాలు చేస్తున్నామంటే మీ ప్రభుత్వం ఇవాళ పతనానికి దగ్గరగా ఉంది.